హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈ రోజు అయితే బండిలో సామాన్ చదువుకోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో మీరు అందరూ వీడియో తప్పకుండా చూస్తారని మనస్ఫూర్తిగానైతే భావిస్తున్నాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్ మన బండి అయితే బేరానికి వచ్చింది. ఈ కాలనీకి వచ్చినాం ఫ్రెండ్స్. ఈ కాలనీలో మనకు బేరం ఏ విధంగా అవుతుందో నేను ఈ రోజు మీకు చూపిస్తా ఉంటాను ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఒక అక్క అయితే ఆపింది. తను ఏం సామాన్ తీసుకొస్తుంది ఏందని అయితే చూడాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా ఆయనని సామాన్ తీసుకొని పోదురా నాన్న అని పిలిచింది అమ్మ.
ఆయనైతే సామాన్లు తీసుకొని వస్తుండు.
పోయి పోయిండు లోపలికి వెళ్ళి సామాన్ తీసుకొని వస్తుండు ఫ్రెండ్స్. ఇంకా సామాన్ ఉందని అంటే ఆ సామాన్ మొత్తం తీసుకురావడానికి వెళ్ళిండు. ఎందుకంటే మొత్తం తీసుకొచ్చి ఒకేసారి జోక్కోవాలి. ఇప్పుడు ఇవి ఇవి ఖచ్చితంగా పలగొట్టాలి, ఎందుకంటే ఇవి అంత కాలం మాలింది కాబట్టి ఇది పలగొట్టి మనం జోక్కోవాలి, లేకపోతే మనకి మంచిగా ఉండవు ఇవి. ఇదే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి మా వీడియో మొత్తం. నల్లమాల మొత్తం పలగొట్టాలి. ఇదే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. ఆ అమ్మ ఏం తీసుకుంటుందో చూద్దాం మన దగ్గర నుంచి.
ఫ్రెండ్స్ ఇప్పుడు అక్క అయితే సామాన్ వేసింది. సామాన్ వేసి అయితే మళ్ళీ బండి స్టార్ట్ చేసుకొని అయితే ముందరికి వెళ్ళాం ఫ్రెండ్స్. చూస్తూనే ఉండండి వీడియో. ఇంకా
ఇప్పుడు ప్లాస్టిక్ సామాన్ అయితే జోకుతా ఉన్నాను. ఆ అక్క అయితే అర్ధ గంట గంట సేపు వెయిటింగ్ చేపించేసి అయితే కొంచెం అంత ప్లాస్టిక్ సామాన్ అయితే తీసుకొచ్చింది. వాళ్ళ పాపకి ఏదో చా చేతికి దెబ్బ తగిలిందంట, అందుకోసం అని చెప్పేసి అయితే చాలా లేట్ చేసింది ఫ్రెండ్స్. చూస్తూనే ఉండండి. ఇంకా ఇది సహజంగా అయితేనే ఉంటాయి ఫ్రెండ్స్. రోజు మేము చేసేటువంటి పనులలో ఒకరిద్దరు అయితే ఇట్లనే ఉంటారు. ఖచ్చితంగా లేట్ అవుతుంది, అవన్నీ బరాయించుకోవాలి, చూసుకోవాలి, ఇవన్నీ చేసుకోవాలి. ఇట్లనే అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా లేట్ అయితే అయితేనే ఉంటుంది. సో ఏదేమైనా కానీ మనం మనం చేసే పని అయితే మనం చేస్తూనే ఉండాలి. ఈ అక్కకటే ఏదో సామాన్ కావాలంట, సామాన్ అయితే తీసేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి, అక్క ఏం సామాన్ తీసుకున్నది అయితే చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడు అక్క వాళ్ళు అయితే కొత్త సామాన్ అయితే తీసుకున్నారు. సో వాళ్ళు వాళ్ళ నోటితోనే ఇందాము, వాళ్ళకి ఏ విధంగా నచ్చింది, ఎట్లా ఇచ్చిందో, మనం మంచిగా ఇచ్చినామా లేదా అనేది అయితే వాళ్ళ మాట ద్వారానే ఇందాం ఫ్రెండ్స్. సో వినండి.
అన్న దగ్గర మేము పాత సామాన్ ఇచ్చి కొత్త సామాన్ అయితే తీసుకున్నాం. చాలా బాగుంటది. మీరు కావాలంటే కూడా తీసుకోండి. అన్న వాళ్ళకి లైక్ చేయండి.
Thank you.
Friends మన బండి అయితే ఈ లైన్ కి వచ్చింది. ఈ అక్క అయితే సామాన్ తీసుకుంది. మనకు పాత సామాన్ వేసింది, కొత్త సామాన్ తీసుకుంది. చాలా టైం వేస్ట్ అయింది. అర్ధ గంట దాకా అక్క హాస్పిటల్కి వెళ్ళాలి అది ఇది అని చెప్పేసి ఆ అక్క ఇంట్లో సర్దుకుంటున్నది. అట్లనే టైం వేస్ట్ అయింది ఫ్రెండ్స్ మనకైతే ఈ రోజు. ఫ్రెండ్స్ అక్కడైతే బేరం తక్కువ అయింది. ఇక్కడ బేరం కావట్లేదు అనేసి సపరేట్ ఈ కాలనీకి అయితే తిరిగి వస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ బేరం ఎలా జరిగిద్దో చూపిస్తుంటాం ఫ్రెండ్స్ మీకు. మీరైతే మా ఛానల్ ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా కష్టాలను చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఒక అమ్మ అయితే మన బండి ఆపింది. మన బండి ఆల్రెడీ ముందుకెళ్ళిపోయింది. ఆమె వెనక నుండి ఆపేసరికి సర్లే అనేసి మళ్ళీ వెనకకు వస్తున్నాం ఫ్రెండ్స్ మేము రివర్స్ లో. ఆ అక్క ఇప్పుడు ఏమి ఇస్తుందో చూడాలి. వాళ్ళిద్దరు వచ్చింది తల్లి బిడ్డలు బయటకి. చూద్దాం ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడు వాళ్ళు ఏమి ఇస్తారు, ప్లాస్టిక్ ఐరనా ఏమి ఇస్తుంటారో చూసుకుందాం.
పాత సామాన్లు వేసుకుంటావా, చీరలు గిట్ల వేసుకుంటావా?
చీరలు కాదక్క, ప్లాస్టిక్ ఐరన్ సామాను పాతది. ఎంత ఎంత జరు
చీరలు ఉన్నాయి వేసుకుంటావేమో అని ఇచ్చినాం అన్నట్టు.
చీరలు కాదమ్మా. అమ్మ పాత చీరలు ఉన్నాయి తీసుకుంటావా అని అడిగింది ఫ్రెండ్స్. మనం అవి తీసుకునేటోళ్ళం కాదు, పాత సామాను కొంటామని చెప్పిన. ఇంత సామాను ప్లాస్టిక్ ఐరన్ స్టీలు రాతండి ఇత్తడి అలాంటివి ఏమైనా ఉంటే స్క్రాప్ సంబంధించిన ఉంటే వేయండి అమ్మా అని అన్నాను. అంటే అమ్మ దగ్గర ఏమీ లేవు బిడ్డ, ఇవే చీరలు ఉన్నాయి, చీరల బండి ఏమో అనుకోని పిలిచిన బిడ్డ, అయ్యో బిడ్డ ఏమనుకోకని అమ్మ అన్నది. మనకు బేరంలో ఇదే ఇదే ఒక హైలైట్ ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా వరకు మనమైతే గిన్నెలన్నీ కనబడుతూనే ఉన్నాయి, మన ప్లాస్టిక్ కనబడుతూనే ఉంది. వాళ్ళు
ఏ నేనే మాట్లాడుతున్నా, నేనే ధర చెప్తా.
ఈరోజు బేరం బాగా డల్ ఉంది అక్క, చాలా ఇబ్బందిగా ఉంది మాకైతే ఈరోజు అయితే.
అందరికి ఇబ్బంది ఉంది.
అమ్మ ఏం కావాలి ఏమన్నా తీసుకో.
ఇవి ఎంత కుండీలు?
ఏం మూత వేసి ఇయ్యాలా?
ఫ్రెండ్స్ అసలు ఒక్కరంటే ఒక్కరు కూడా సమానం వేయలేదు. బండి అయితే ఆపిరు ఒక నలుగురు ఐదుగురు కలిసి, కానీ ఎవరూ తీసుకోలేదు. ఇంకా వీడియో ముందరికైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడే ఈ అక్క వాళ్ళైతే బండి ఆపిరు. అక్క పైనుంచి ఏం తీసుకొస్తుందో చూద్దాము, ఆగండి అమ్మా అని అన్నది. సరే ఆగుదాం అనేసి మనం మన బండి అయితే వీళ్ళ ఇంటి ముందు ఆగింది. అక్క పైనుంచి ఏం తీసుకొస్తుందో చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. వీడియో మాత్రం కంటిన్యూ ఇలాగే ఉంటుంది, మీరు మాత్రం చూస్తూ ఉండండి. నేనైతే తెస్తున్నాను ఫ్రెండ్స్ ఇప్పుడు. ఇవే చూడండి ఫ్రెండ్స్. ఇంకొన్ని అమ్మ ఏమన్నా
అది ఉంటలే అట్నే మూలకున్న అట్లా ఉంటుంది.
దులుపు ప్లాస్టిక్ ఐరన్
అవి సీజన్లో తీయాలి. సీసాలు పేపర్ ఉంది, సీసాలు అన్నీ ఉన్నాయి.
సీసాలు ఉన్నాయి తీసి అవి తీసి సీసాలు తీసుకో.
తీసుకోరా పేపర్.
ఆహా వద్దు, పేపర్ తీసుకుంటాం కానీ సీసాలు ఒకటి తీసుకోం, ఎందుకంటే బండ్లు వేస్తే పలిగినాయి అనుకో ఇక పెద్ద ప్రాబ్లం ఎందుకు అనేసి.
అంతేనా?
సీసాలు తీసుకో పక్కకి. బుక్కులు లేవా? బుక్కులు
బుక్కులు లేవు, ఇవే ఉన్నాయి. పేపరే ఉంది. పేపర్ ఏం వేసుకేసినాం.
చాలా సేపటికైతే ఒక పెద్దమ్మ బండి ఆపింది ఫ్రెండ్స్. ఇప్పుడే ఒక రెండు కేజీల పేపర్ అయితే వేసింది. ఆ పెద్దమ్మకి ఇప్పుడు నాకైతే డబ్బులే కావాలి బిడ్డ అని అన్నది ఫ్రెండ్స్. అయితే ఆమెకైతే డబ్బులు ఇచ్చేసి వస్తున్నాం ఫ్రెండ్స్ మేము. ఇంకా మన బండి ఎవరు ఆపుతారో మనకు వేరే ఎట్లయితుందో చూపిస్తుంటాం ఫ్రెండ్స్. చూడండి ఈ రోజు మేము పడే కష్టాలు మా లైకులు కామెంట్ల ద్వారా మాకు తెలియజేయండి ఫ్రెండ్స్. మీరైతే
ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఎంత దారుణంగా ఉందంటే మామూలు దారుణంగా లేదు అసలు. తుర్కయాంజాల్ అని ఊరికైతే వచ్చినాము. అసలు ఒక్కరంటే ఒక్కరు కూడా మందలిచ్చిన వాళ్ళు లేరు ఫ్రెండ్స్. అసలు ఎంత దారుణంగా ఉందంటే విపరీతమైనటువంటి ఎండ కొడుతుంది. సో ఒక్కరంటే ఒక్కరు కూడా ఎవరు ఆపలేదు. ఇంకా వామ్మ ఇంకా లాభం లేదని చెప్పేసి అయితే మనం ఇంటికైతే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. అసలు మామూలుగా ఎండ లేదు, అందుకే ఈ చెట్ల నీడకు వచ్చేసి అయితే ఆపేసాం. ఇక మా భార్య అయితే మొత్తానికి నీరసంగా అయిపోయింది. ఇంకా వద్దని చెప్పేసి ఈ బేరం అయితే ఎట్లా కావట్లేదు, మనం ఎండకు ఇంకేమన్నా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అయితే మనం ఇంకా ఆపేసి ఇంటికైతే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. సో వీడియో మీరు చూడండి, తప్పకుండా చూడండి. నేను చేసేటువంటి వీడియోలు అన్నీ కూడా మీకు నచ్చుతాయని భావించి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మా కష్టాన్ని మీరు చూస్తూ ఉన్నారు కాబట్టి. మీకు చూపించేది కొంచెమే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. వాళ్ళు ఏమంటున్నారు ఏందనేది అయితే మొత్తం చూపిస్తలేము. ఎందుకంటే మా బాధలు ఇంకా మీ అలాంటి బాధలు మీరు అంటే మేము పడే బాధలు కనుక మీరు చూసినట్టయితే ఇంకా చాలా బాధపడతారు. అందుకని కొంచెం కొంచెం షార్ట్లో తీస్తున్నాను. సో తప్పుగా భావించకండి friends. Okay, thank you, thank you so much friends.
Friends, ఈ రోజు వెదర్ మనకు అనుకూలంగా లేదు. ఎండ బాగా కొట్టడం వల్ల ఇక మేము కూడా చాలా అలసిపోయాము, బేరం కూడా అవ్వట్లేదు. సరే ఇంటికి వెళ్ళిపోదాం అనేసి మేమైతే ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఈరోజు మా కష్టం చూసారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.